మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అయా, ప్రతిదినం మీ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు వినడానికి, అయా ప్రభా, వాక్యం విని మేము బలపడడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆధ్యాత్మిక జీవాన్ని ఇచ్చి నడిపించండి. ముఖ్యంగా పదవ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు మంచి మార్కులు దయచేయమని అడుగుతూ ఉన్నాం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు group two, D S C, bank exams, అలాగే రైల్వే ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచండి ప్రభా. విదేశాల్లో ఉంటున్న బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం, ఆరోగ్యం ఇవ్వండి, శక్తిని ఇవ్వండి. అలాగే దూర ప్రాంతాల్లో ఉండి ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను కూడా దీవించమని అడుగుతూ ఉన్నాం. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు చక్కని ఆరోగ్యం ఇవ్వండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు ఆరోగ్యం దయచేసి నడిపించమని అడుగుతూ ఉన్నాం. అలాగే నాయన, వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని, మీరే మీ కృపతో మమ్మల్ని బలపరిచి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం ఏడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. నిన్నటి వరకు మనం పదహారు వచనాలు ధ్యానం చేసాం. ఈరోజు ఏడవ అధ్యాయం పదిహేడవ వచనం అండి. కీర్తన గ్రంథంలో యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. ప్రియులారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తే ఈ పదిహేడు వచనం ఇక్కడ వరకునేమో దావీదు అన్ని విషయాల్లో తను చేసినటువంటి, అంటే దావీదు కలిగి ఉన్న విశ్వాసం కానీ, మొదటి రెండు వచనాలు దావీదు యొక్క విజయం కానీ, అలాగే దావీదు యొక్క కోరిక కానీ, అలాగే దావీదు యొక్క రక్షణ కానీ, ఆ తర్వాత దావీదు యొక్క వివేచన కానీ, ఇవన్నీ కూడా దావీదు దేవుణ్ణి కోరిన చివర్లో అంటున్నాడు, ఇవన్నీ ఎలా ఉన్నా, పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నా, పరిస్థితులు పాపము పాపం చేసేవారు ఎంత వ్యతిరేకంగా ఉన్నా కూడా సంతృప్తి కలిగించే విషయాన్ని గురించి తెలియజేస్తూ ఉన్నాడు. అత్యధికమైన సంతోషము ఈ పదిహేడు వచనంలో. ఎందుకు అనంటే సంతృప్తి కలిగించేటువంటి విషయంలో లోకం ఎంత దుష్టత్వములో ఉండి దుష్టత్వంతో నిండిపోయినప్పటికీ కూడా పరిస్థితులు ఇంకా దేవుని స్వాధీనంలోనే ఉన్నాయి అని మనకి ఈ వచనం తెలియజేస్తూ ఉంది. అంటే ఆయన న్యాయము విధించువాడని, న్యాయంగా తీర్పు తీర్చేవాడని. అలా న్యాయంగా తీర్పు తీరిస్తే గనక శత్రువుల మీదకి దేవుని ఉగ్రత వస్తుంది, నేను రక్షించబడతాను అనేటువంటి నిశ్చయత దావీదులో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మానవుల మీద దేవునికి ఉన్నటువంటి ఈ సర్వాధికారాన్ని బట్టి అది నొక్కి చెప్పడానికి అక్కడ సర్వోన్నతుడైన యెహోవా నామము లేదా సర్వోన్నతుడైన యెహోవా అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఈయన న్యాయం విధించేవాడు గనుక, ఆయన న్యాయవంతుడు గనుక ఏం చేస్తా ఉన్నాడంటే కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తూ ఉన్నాడు.
యెహోవాకు కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తున్నాడు. దినవృత్తాంతాల మొదటి గ్రంథంలో పదహారు ఎనిమిదిలో చూస్తే, దినవృత్తాంతాల మొదటి గ్రంథం పదహారు ఎనిమిది అండి. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, ఆయన కార్యములను జనములలో తెలియజేయుడి. అలాగే కీర్తన గ్రంథం యాభై అధ్యాయం పద్నాలుగు వచనం, దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి నీ మొక్కుబడులు చెల్లించుము. తొంభై రెండు ఒకటి రెండు అండి కీర్తనలు. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పదితంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించుట మంచిది. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలండి. మన ప్రభువైన యేసుక్రీస్తు పేరు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి. యేసుక్రీస్తు పేరట సమస్తమును తండ్రి అయినటువంటి దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని చెబుతూ ఉన్నాడు. అలాగే ఫిలిప్పీ పత్రిక నాలుగు ఆరులో, ఫిలిప్పీ నాలుగు ఆరు అండి, దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. కొలస్సీ మూడు పదిహేడు అండి. మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి. అలాగే తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వచనాలండి. తెస్సలోనికలు రాసిన మొదటి పత్రిక ఐదు పదహారు నుంచి పద్దెనిమిది. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటి, ఎలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ప్రియులారా, దేవునిని స్తుతించడం, దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించడం, thanks giving అనేటువంటిది అది దేవుని చిత్తం మన విషయంలో. దేవుడు కార్యాలు చేస్తూనే ఉంటాడు, కానీ కొన్ని సందర్భాల్లో ఆ కార్యాలకు తగిన కృతజ్ఞతాస్తుతి మనం చెల్లించలేకపోతుంటాం. అంటే పాట పాడడం ద్వారా కానీ, సాక్ష్యం చెప్పడం ద్వారా కానీ, అన్ని విషయాల్లో ఆయన అంటున్నాడు ప్రతి విషయం అందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, అది దేవుని చిత్తం అని చెబుతూ ఉన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగు నాలుగులో అండి, దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకునే యెడల ఏదియు నిషేధింపదగినది కాదు. మనం దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రతి విషయంలో, అంటే ప్రతి ఆహార విషయంలో కానీ మరి దేని విషయంలో కానీ కృతజ్ఞతాస్తుతి దేవునికి చెల్లించి మనం తీసుకోవచ్చని చెబుతూ ఉన్నాడు. కాబట్టి కృతజ్ఞతాస్తుతి చెల్లించడం అనేది దేవుడు న్యాయవంతుడనే విషయంలో, న్యాయం తీరుస్తాడనే విషయంలో కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి అని దావీదు తెలియజేస్తూ ఉన్నాడు.
అలాగే దేవుని యొక్క నీతి విషయంలో అక్కడ మనకి చెబుతూ ఉన్నాడు. మనం నీతిగా జీవిస్తే ఆయన తప్పనిసరిగా ఆ నీతిని బట్టి న్యాయం తీరుస్తాడు. అంటే ఆయన న్యాయము విధించేవాడు, అంటే ఆయన నీతిమంతుడు కనుక న్యాయంగా పరిపాలిస్తాడనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఎజ్రా గ్రంథం తొమ్మిది పదిహేనులో మనం చూస్తే అండి, యెహోవా ఇశ్రాయేలీయుల దేవా, నీవు నీతిమంతుడివై ఉన్నావు, అందువలననే నేటి దినమున ఉన్నట్లుగా మేము శేషించి నిలుచున్నాము. చిత్తగించుము, మేము నీ సన్నిధిని అపరాధులము గనుక నీ సన్నిధి నిలుచుటకు అర్హులము కామని ప్రార్థన చేసితిని. ఆయన నీతిమంతుడు. సో తన నీతిని బట్టి దేవుడు మనకి న్యాయం తీరుస్తాడు, న్యాయం విధిస్తాడని చెప్తూ ఉన్నాడు. కీర్తన నలభై ఎనిమిది పదిలో నలభై ఎనిమిది పదండి, దేవా నీ నామము ఎంత గొప్పదో, నీ కీర్తియు భూదిగంతముల వరకు అంత గొప్పది, నీ కుడి చెయ్యి నీతితో నిండి ఉన్నది. ప్రియులారా, దేవుడు తీర్పు తీర్చేటప్పుడు, న్యాయం విధించేటప్పుడు ఆయన తన నీతిని బట్టి దేవుడు మనకి తీర్పు తీరుస్తాడు. తొంభై ఏడు రెండులో కూడా, కీర్తనలు తొంభై ఏడు రెండు అండి, మేఘాంధకారములు ఆయన చుట్టూ నుండును, నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారము. ఆయన నిలబడ్డానికి లేదా నీతి అలాగే న్యాయము ఆయన సింహాసనానికి ఆధారమని తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే నూట పంతొమ్మిది నూట ముప్పై ఏడులో యెహోవా నీవు నీతిమంతుడవు, నీ న్యాయ విధులు యథార్థములు అని చెప్తూ ఉన్నాడు. నూట నలభై ఐదు పదిహేడులో యెహోవా తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృపచూపువాడు. ఇలా దేవుని యొక్క నీతి విషయంలో ఆయన నీతిని బట్టి మనకు న్యాయం తీరుస్తాడని తెలియజేస్తూ ఉన్నాడు. రెండవదిగా ఆయన సర్వోన్నతుడైన యెహోవా నామము. యెహోవా న్యాయం విధించేవాడు కాబట్టి, న్యాయంగా నడిచేవాడు కాబట్టి, నీతిగా ఆయన తన పరిపాలన కొనసాగిస్తున్నాడు కాబట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అంటున్నాడు. అలాగే రెండవది సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. ఆదిమ హీబ్రూ బైబిల్లో సర్వోన్నతుడైన దేవుడు అనే దానికి ఏల్ ఎల్యోన్ అనే పదం ఉపయోగించబడింది. ఏల్ ఎల్యోన్, ఆయన సర్వోన్నతుడైన దేవుడు లేదా మహోన్నతుడు అనే మాట. మొట్టమొదటిగా ఈ పదం ఆదికాండం పద్నాలుగవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం చూస్తామండి. మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షరసమును తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. బైబిల్లో మొట్టమొదట అక్కడ ఆ పదం ఉపయోగించబడింది, సర్వోన్నతుడు, ఏల్ ఎల్యోన్. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై రెండు పద్నాలుగు అండి.
యెహోవా ఆకాశమందు గర్జించెను, సర్వోన్నతుడు ఉరుముధ్వని పుట్టించెను ఉరుముధ్వని పుట్టించెను. నలభై ఏడు రెండులో యెహోవా మహోన్నతుడు అనే మాట మనం చూస్తామండి. దానియేలు గ్రంథం నాలుగు పదిహేడులో, అలాగే కీర్తన నలభై ఏడు రెండులో కూడా ఆయన మహోన్నతుడు దేవుడు అనే మాట మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రియులరా, మన దేవుడు సర్వోన్నతుడైన దేవుడు, సర్వోన్నతుడు, ఏల్ ఎల్యోన్. కాబట్టి ఆ రీతిగా ఆయన అత్యధికమైన సంతోషము దావీదు పొందుతూ ఉన్నాడు. కారణం ఏంటంటే, ఒకటి ఆయన న్యాయం విధించువాడని దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. రెండవది ఆయన సర్వోన్నతుడైన దేవుడు కాబట్టి అటువంటి నామాన్ని కలిగి ఉన్నాడు. కాబట్టి మనం కూడా అటువంటి దేవుని కలిగి ఉన్నామని సంతోషిద్దాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.